ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం అక్టోబర్ 14 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనాలు గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనం అలాగే 13వ వచనం. ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కుకొనకుడి. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్ర్యమును శారీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనికొకడు దాసులైయుండుడి. వ్యాఖ్యానాంశం: క్రీస్తులో మన స్వాతంత్ర్యమును సరిగా ఉపయోగించుకొనుట. వ్యాఖ్యానాంశం: క్రీస్తులో మన స్వాతంత్ర్యమును సరిగా ఉపయోగించుకొనుట. వ్యాఖ్యానం: గలతీలకు రాసిన పత్రికలోని ప్రధాన అంశం ఏమిటంటే, క్రీస్తు జరిగించిన శిలువ కార్యము ద్వారా మనము ధర్మశాస్త్రము నుండి విడిపించబడ్డాం. విచారం ఏమంటే, చాలామంది క్రైస్తవులు తమ రక్షణలోని అత్యంత ప్రాథమికమైన ఈ పరిణామాన్ని అర్థం చేసుకోలేరు. వారు పాపపు దాస్యము నుండి విడిపించబడ్డారు. వారు పాపానికి మరణించారు అనే వాస్తవాన్ని సరిగ్గానే అర్థం చేసుకున్నారు. కానీ ధర్మశాస్త్రం గురించి పౌలు చెప్పిన దానిని వారు గుర్తించడంలో విఫలమయ్యారు. గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 19వ వచనంలో పౌలు సెలవిచ్చినట్లు, నేనైతే దేవుని విషయమై జీవించు నిమిత్తము ధర్మశాస్త్రము వలన ధర్మశాస్త్రము విషయమై చచ్చిన వాడనైతిని. మనం ప్రతి విధమైన దాసత్వము నుండి విడిపించబడ్డాం. ధర్మశాస్త్రము నుండి కూడా విడిపించబడి క్రీస్తు ద్వారా క్రీస్తు కొరకు పూర్తి స్వతంత్రులముగా చేయబడ్డాం. ఇప్పుడు మనం పొందిన ఈ స్వాతంత్ర్యముతో మానవ సంబంధమైన కట్టడలు సులభంగా జోక్యం చేసుకోగలవు. పౌలు కొలస్సీ విశ్వాసులను ఈ ప్రశ్న అడిగాడు: మీరు క్రీస్తుతో కూడా లోకం యొక్క మూలపాఠముల గురించి మృతి పొందిన వారైతే లోకములో బ్రతుకుచున్నట్టుగా మనుష్యుల ఆజ్ఞలను పద్ధతులను అనుసరించి చేత పట్టుకొనవద్దు, రుచి చూడవద్దు, ముట్టవద్దు అను విధులకు మీరు లోబడనేలా? అవన్నీ వాడుకొనుట చేత నశించిపోవును. శరీర స్వభావము కట్టడలను ఇష్టపడుచున్నట్లు కనిపిస్తుంది. పౌలు ఈ విషయంలో తన అభిప్రాయాన్ని చాలా స్పష్టంగా చెప్పాడు. ఎలాగంటే, ఈ విషయాలు బాహ్యపరంగా మంచివిగానే కనిపించవచ్చు, కానీ చివరికి అవి శరీరేచ్ఛ నిగ్రహ విషయంలో ఏమాత్రమును ఎంచదగినవి కావు అని కొలొస్సయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20 నుంచి 22 వచనాల్లో, 23 వచనాల్లో ఈ విషయం తెలియజేస్తూ ఉన్నాడు. ఇట్టి ధోరణి అత్యంత వికారమైన శరీర స్వభావమును చక్కగా కనిపించేలా చేస్తుంది. దానికి ప్రాముఖ్యతను ఆపాదిస్తుంది. మనం పొందిన ఈ స్వాతంత్ర్యమును ప్రయోజనకరముగా ఉపయోగించకపోగా అది శారీర క్రియలకు హేతువు చేస్తుంది అని గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 13వ వచనంలో చదువుతాం. మనం స్వేచ్ఛగా క్రీస్తును జీవించటానికి ఈ స్వాతంత్ర్యాన్ని పొందాము. నేడు నేను స్వేచ్ఛగా క్రీస్తును సేవించగలుగుచున్నానా? లేదా నా జీవితంలో నాకు ఆటంకం కలిగించే అంశాలు ఏమైనా ఉన్నాయా? క్రీస్తులోని ఈ స్వాతంత్ర్యమును మనం సరిగా ఉపయోగించుకొనుచు పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకు పరిచర్య ధర్మము జరుగుటకును ప్రేమ ద్వారా ఒకరికొకరము పరిచర్య చేసుకుందాము అని ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనంలో చదువుతాం. సహోదరుడు అలెగ్జాండర్ లెక్లర్క్. శుభములతో వందనాలు.